రేపు జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ జయకేతనం కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయని జనసేన పార్టీ నర్సరావుపేట పార్లమెంటు సమన్వయకర్త Kilari Rosaiah తెలిపారు. పల్నాడు జిల్లా నుంచి జన సైనికులు, నాయకులు వేలాదిగా సభకు హాజరవుతున్నట్లు ఆయన అన్నారు. అభిమానులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పార్టీ అధిష్టానం చేసిందని, దారి పొడవునా భోజన వసతి, ఎండ వేడిని తట్టుకునేందుకు పండ్లు, మజ్జిగ, మంచినీరు అందుబాటులో ఉంటాయన్నారు.
జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపేందుకు పిఠాపురంలో ఏర్పాటు చేసిన ఏర్పాట్ల గురించి మరియు ఇక్కడ పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి జనసేన సైనికులు ఎలా వెళ్తున్నారు, సభకి ఎలా విజయం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్న దాని గురించి నర్సరావుపేట పార్లమెంట్ సమన్వయకర్త Kilari Rosaiah గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈరోజు ఏదైతే రేపు అంటే మార్చి పద్నాలుగో తారీఖు పిఠాపురంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున గ్రాండ్గా జరగబోతూ ఉంది. ఈ యొక్క దినోత్సవానికి పల్నాడు జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు. ఈరోజు కూడా కొంతమంది ముందే బయలుదేరుతున్నారు, కొంతమంది రేపు బయలుదేరుతూ ఉన్నారు. మరి ఈ సభకి లక్షలాది మంది జన సైనికులు కానీ వీర మహిళలు కానీ మరి వచ్చే అంచనాలు కూడా ఉన్నాయి. అంచనాలు దాటి కూడా వెళ్తారనేది కూడా ఈ రోజు మనకు అర్థమవుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా జన సైనికులు, వీర మహిళలు కూడా బయలుదేరుతూ ఉన్నారు. వీరందరూ కూడా ఒక సూచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పార్టీ కూడా తెలియజేసింది చాలా జాగ్రత్తగా రమ్మని, ఎక్కడ కూడా టూ వీలర్స్ మీద మరి యువకులు కూడా ఎక్కడ కూడా టూ వీలర్స్ మీద రాకుండా, ఇంత దూరం కాబట్టి టూ వీలర్స్ మీద రాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ, దారిలో కూడా ఎక్కడా కూడా ఎటువంటి మరి సంఘటనలు జరగకుండా నిదానంగా రావాలని అక్కడ అన్ని ఏర్పాట్లు పార్టీ చేసింది. అన్ని చోట్ల కూడా పార్కింగ్ ఫెసిలిటీ కల్పించింది, అలాగే భోజన సౌకర్యాలు కూడా కల్పించారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ కూడా చాలా నిదానంగా అందరూ కూడా ఈ సభని వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా సభ అయిన తర్వాత కూడా నిదానంగా ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి చేరుకోవాల్సిందిగా పార్టీ కూడా కోరింది. మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే అందరం కూడా అది మన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, కార్యకర్తలుగా అందరం కూడా చాలా జాగ్రత్తగా మరి వెళ్ళి రావాలి అని చెప్పి కూడా కోరటం జరిగింది. అందుకని అదేవిధంగా ఏదైతే ఈరోజు ఈ ప ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం ఒక ప్రత్యేకత ఉంది. గతంలో అధికారంలో లేము, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఆయన ఏదైతే క్షేత్రస్థాయిలో ఉన్న గ్రామ పంచాయతీలకి ఒక ప్రధాన మరి ఆయన మద్దతు ఇచ్చారు. పంచాయతీలన్నీ కూడా ఏకంగా ఒకరోజు మీటింగ్లు పెట్టి గిన్నీస్ రికార్డ్ బుక్ ఎక్కడం జరిగింది. పంచాయతీకి నిధులు ఇవ్వటం జరిగింది. గ్రా స్థానికంగా గ్రామాల్లో రోడ్లు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా పర్యావరణ శాఖలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇవాళ ప్రభుత్వంలో ఆయనకు మంచి గుర్తింపు కూడా వచ్చింది. అందుకనే ఇవాళ ఏదైతే జన సైనికులు వీర మహిళలు పోరాటంతో ఈరోజు అధికారంకి వచ్చారో, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా రేపు జరగబోయే సమావేశంలో ఒక దశ దిశ తెలియజేయ తెలియజేయబోతున్నారు. యావత్ భారతదేశం మొత్తం కూడా రేపు ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా తన పార్టీని ఏ విధంగా నడపబోతా ఉన్నారనేది కూడా స్పష్టంగా అర్థమవుతా మరి చేయబోతా ఉన్నారు. అందుకనే ఈ యొక్క సమా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. రేపు పిఠాపురంలో జరగబోయే ఆవిర్భావ సభకి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొన్నటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం చెప్తూ, రేపు జరిగే సభ చాలా వినూత్నంగా రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో జరగబోతున్నటువంటి ఆవిర్భావ సభ. ఎందుకంటే గత గడచిన పదకొండు సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్నటువంటి విజయోత్సవ సభలో అందరూ పాల్గొని మరి సభని జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ, ఈరోజు గుంటూరు జిల్లా తరపు నుంచి మరి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ కిలారి వెంకటరోశయ్య గారి నాయకత్వంలో జిల్లా వ్యాప్తంగా నలుమూల నుంచి కూడా ఈ పిఠాపురం చిత్రాడ కార్య సభకి తరలి వెళుతున్నందుకు అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా వచ్చేటువంటి జన సైనికులకి, వీర మహిళలకి యాత్ర బారుతా కూడా అడుగడుగునా కూడా అన్ని విధాలా కూడా అన్ని చర్యలు కూడా పార్టీ తీసుకోవడం జరిగింది. అక్కడ సభ ఏర్పాట్లు అయితేనేమి, బహిరంగ సభ దగ్గర సంబంధించినటువంటి పార్కింగ్ సంబంధించినటువంటి పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా అక్కడ సంబంధించినటువంటి ఫుడ్ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా ఘనంగా పార్టీ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ సభని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్తలకి, సైనికులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.